హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వెళ్ళినా ప్రూఫ్ కోసం గతంలో లాగా ఇక ఆధార్ కార్డుని వెంట పెట్టుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇక దీన్ని తీసుకెళ్లనవసరం లేకుండా ఉపకరించే సరికొత్త ఆధార్ యాప్ను IT మంత్రి అశ్విన్ వైష్ణవ్ మంగళవారం ఆవిష్కరించారు. క్యూఆర్ కోడ్తో తక్షణ వెరిఫికేషన్, రియల్ టైం ముఖ ధృవీకరణ వంటి ఫీచర్లు ఈ యాప్లో ఉంటాయి. ధృవీకరణను పరిశీలించే చోట ఆధార్ తనిఖీ క్యూఆర్ కోడ్ ఉంటుంది. దానిని మనం ఆధార్ యాప్తో స్కాన్ చేస్తే మన ధృవీకరణ అయిపోతుంది. ఇప్పుడు యూపీఐ చెల్లింపు కోసం క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసినట్లే ఇది పూర్తవుతుంది. పూర్తి సురక్షితంగా, అత్యంత సులువుగా ఆధార్ తనిఖీ జరుగుతుందని సామాజిక మాధ్యమం ఎక్స్ లో వైష్ణవ్ పోస్ట్ చేశారు. ఒక్కసారి బీటా పరీక్షలు పూర్తయితే దేశవ్యాప్తంగా ఈ యాప్ అమల్లోకి వస్తుంది. ప్రజలు తమ వ్యక్తిగత ఫోన్ ద్వారా తమ గుర్తింపుని భద్రంగా పంచుకోవచ్చని వైష్ణవ్ వివరించారు.